హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలకు NEET UG రెండు వేల ఇరవై నాలుగు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి కౌన్సిలింగ్లో పేపర్ రే లీక్ అయిందన్న విషయం తెలిసి విద్యార్థులు ప్రతి ఒక్కరూ కూడా నిన్న supremecourt ఇచ్చిన కీలక వ్యాఖ్యలపైన మీ అభిప్రాయం చెప్పండి, మీ అభిప్రాయం చెప్పండి అని అంటున్నారు. దీనిపైన నా అభిప్రాయం క్లియర్గా ఈరోజు మీకు చెప్తాను. ఎందుకంటే రాజకీయ పార్టీల ప్రమేయంతో విద్యార్థుల జీవితాలతో అన్ని రాజకీయ పార్టీలు ఆటలాడుకుంటున్నాయి అని మాత్రం నా అభిప్రాయాన్ని కుండ బద్దలు కొట్టినట్లుగా చెప్తాను. నేను గత నాలుగు సంవత్సరాలుగా కూడా ఈ ఎన్టీఏ తప్పులు చేస్తూ ఉంది, ఉత్త ఉత్తరాది రాష్ట్రాల్లోని విద్యార్థులు పరీక్ష అక్కడ లీక్ అవుతుంది, పేపర్లు లీక్ అవుతున్నాయి, వాళ్ళకి హైయెస్ట్ ర్యాంకులు ఎలా వస్తున్నాయో తెలియట్లేదు, పారదర్శకంగా ఈ ఎగ్జామ్ పెట్టట్లేదు, అసలు దక్షిణ దక్షిణ రాష్ట్రాల విద్యార్థులకి ఉత్తరాది రాష్ట్రాల విద్యార్థులతో పోలిక ఉండకూడదు, సౌత్ ఇండియా విద్యార్థులు నార్త్ ఇండియా విద్యార్థుల వల్ల నష్టపోతున్నారు అని నేను ప్రతి సంవత్సరం కూడా చెప్తున్నాను. కానీ ఈ సంవత్సరం యథావిధిగా గత సంవత్సరాలలాగే తప్పు జరిగినప్పటికీ అన్ని పార్టీలు కూడా చక్కగా నాటకాలు ఆడుతున్నాయి. ఎందుకంటే తప్పు జరిగింది బీహార్లో, హర్యానాలో. ఆ ఆరు ఆరు సెంటర్లలో విద్యార్థులకు పేపర్ లీక్ అయిన విషయం వాస్తవమే. బీహారు, హర్యానా ప్రాంతాలలో తప్పు జరిగింది కాబట్టి ఆ రాష్ట్రాలలో నీట్ మళ్ళీ కండక్ట్ చేయండి, తప్పు జరిగిన చోట ఆడ పనిష్మెంట్ ఇవ్వండి అని కోరటం సమంజసం. కానీ కాంగ్రెస్ పార్టీ దేశంలో ఎక్కడెక్కడైతే వాళ్ళు అధికారంలో ఉన్నారో మొత్తం కూడా వాళ్ళ పార్టీలను వాళ్ళ నాయకులను రెచ్చగొట్టి దక్షిణాది రాష్ట్రాలలో అంటే సౌత్ ఇండియాలో కూడా పేపర్ లీక్ అయిందని విద్యార్థి సంఘాలను రెచ్చగొట్టారు. రాజకీయ నాయకులు ధర్నాలు చేస్తూ విద్యార్థి సంఘాలను రెచ్చగొట్టి రోడ్లపైకి పంపారు. కాంగ్రెస్ పార్టీ మొట్టమొదట దక్షిణాది రాష్ట్రాలలో ఆజ్యం పోసింది, విద్యార్థి సంఘాలను రెచ్చగొట్టింది, ధర్నాలు చేపించింది. విద్యార్థుల జీవితాలతో కాంగ్రెస్ పార్టీ ఆటలాడుకుంటుంది. కానీ బీజేపీ పార్టీ గత ఐదు సంవత్సరాలుగా కూడా విద్యార్థుల జీవితాలతో ఆటలాడుకుంటూనే వస్తూ ఉంది. ఇక తెలుగు రాష్ట్రాలలో అటు రేవంత్ రెడ్డి ముందుగా telangana లో ధర్నాలు చేపించటం, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే నీటిపై గొడవ చేయించటం జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు, ఇక్కడ ప్రతిపక్ష పార్టీ విద్యార్థి సంఘాలకు చేయూతనిస్తూ ధర్నాలు చేయించటం మొదలుపెట్టింది. అధికార పార్టీ మాత్రం ఏపీలో నీటిపై ఒక్క మాట కూడా మాట్లాడలేదు. చివరకు మెడికల్ కాలేజీలు పర్మిషన్ ఐదు కళాశాలకు రావాల్సి ఉంటే ఆ మెడికల్ కళాశాలకు పర్మిషన్ కూడా రాకుండా అనుమతులు నిరాకరిస్తే దానిపైన కూడా ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. మాకెందుకులే, ఈ సంవత్సరం మెడికల్ కాలేజీలు వస్తే జగన్మోహన్ రెడ్డి ఖాతాలో పడుతుంది, నెక్స్ట్ సంవత్సరం మనం చూసుకుందాం, మన ఖాతాలో వేసుకుందామని ఏపీలో ఈ ప్రభుత్వం విద్యార్థులను పక్కాగా ప్లాన్ ప్రకారమే మోసం చేస్తూ ఉంది. పెరిగిన సీట్లు ఉండవు, కొత్త మెడికల్ కాలేజీలు ఈ సంవత్సరం ఉండవు. వస్తే రెండు ప్రైవేటు మెడికల్ కళాశాలలు చిత్తూ చిత్తూరు జిల్లాలో, తిరుపతి జిల్లాలో ఒక్కొక్కటి చొప్పున రెండు మెడికల్ కాలేజీలు రావచ్చు. మిగతా ఐదు మెడికల్ కళాశాలలు ఆంధ్రప్రదేశ్లో రావటం అది కలే. ఇప్పటికే అనుమతులు నిరాకరించారనే వార్తలు వస్తున్నాయి. ప్రభుత్వం చొరవ చూపిస్తే తప్ప మెడికల్ కాలేజీలు వచ్చే పరిస్థితి కూడా లేదు. నీట్ పేపర్ లీకేజీ పైన ఈ ప్రభుత్వం ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. అరే, మన రాష్ట్రాల్లో ఎక్కడా కూడా పేపర్ లీకేజీ కాలేదు, పిల్లలు సెంటర్లకు వెళ్ళి కరెక్ట్గా ఎగ్జామ్ రాసి వచ్చారు, కష్టపడి చదివిన విద్యార్థుల భవిష్యత్తు ఏంటి? అరవై నాలుగు వేల మందిలో నలభై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు మంది క్వాలిఫై అయ్యారు కదా. అటు telangana లో డెబ్బై ఎనిమిది వేల మంది ఎగ్జామ్ రాస్తే నలభై ఏడు వేల మూడు వందల మంది క్వాలిఫై అయ్యారు కదా. మన తెలుగు రాష్ట్రాల్లో విద్యార్థులు ఎందుకు నష్టపోవాలి అని ఈ ముఖ్యమంత్రులు అనుకోలేదు. అటు డాక్టర్ వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు కానీ, అటు కేఎన్ఆర్ హెల్త్ యూనివర్సిటీ కానీ ఏమాత్రం కూడా స్పందించలేదు. ప్రభుత్వాలే స్పందించినప్పుడు వాళ్ళు ఎందుకు స్పందిస్తారు? అన్ని పార్టీలు కూడా విద్యార్థుల జీవితాలతో ఎవరికి తగ్గ రీతిలో వాళ్ళు ఆటలాడుకుంటూనే ఉన్నారు. ఇక్కడ టెన్షన్ పడేది కష్టపడి ఎగ్జామ్ రాసిన విద్యార్థులు మాత్రమే. విద్యార్థుల గురించి ఏ రాజకీయ పార్టీ ఆలోచించలేదు. ఎంతసేపు పేపర్ లీక్ అయ్యింది, రద్దు చేయండి, రద్దు చేయండి. ఎక్కడ రద్దు చేయాలి? ఎక్కడ తప్పు జరిగింది? మోకాలుకి దెబ్బ తగిలితే ఒళ్ళు మొత్తం మందు రాసుకుంటామా? అలా ఉంది ఇప్పుడు పరిస్థితి. ఒకసారి కాదు, మొదటి లాంగ్ టర్మ్, రెండో లాంగ్ టర్మ్, మూడో లాంగ్ టర్మ్ తీసుకొని కూడా కష్టపడి చదివి సీటు తెచ్చుకున్న విద్యార్థులు ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో అంత కష్టపడి చదివి ఎగ్జామ్ రాసి సీట్లు ర్యాంకులు సాధిస్తే ఆ పిల్లలకు అన్యాయం జరిగితే ఏంటి పరిస్థితి?
దాదాపు అరవై ఐదు రోజులు కంప్లీట్ అయ్యింది ఎగ్జామ్. మే ఐదో తేదీ జరిగింది. అరవై ఐదు రోజులు కంప్లీట్ అయితే పుస్తకాలు కూడా ఎవరూ తెరవలేదు. చాలామంది హాస్టల్లో వదిలి వచ్చేశారు. పుస్తకాలు జూనియర్స్కి ఇచ్చేశారు. మాకు సీటు వస్తుందిలే అనే నమ్మకంతో ఉన్నారు. ఇటువంటి బిడ్డల భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో మీరే ఆలోచించండి. కష్టపడి చదివిన విద్యార్థులను ఎందుకు మోసం చేయాలి? supremecourt లు కూడా ఇవే ఆలోచిస్తాయి. ఎందుకంటే నిన్న supremecourt పేపర్ లీక్ అయ్యింది, అది వాస్తవమేను, కానీ అధికారులు మాత్రం ఇద్దరికే లీక్ అయ్యింది అంటున్నారు. దీనిపైన వాస్తవాలు మాకు తెలియాలి అని కేంద్ర ప్రభుత్వాన్ని మరియు ఎన్టీఏను ఆదేశిస్తూ సిబిఐ రిపోర్ట్ను ఇవ్వాల్సిందిగా, ఎక్కడెక్కడ పేపర్ లీక్ అయ్యింది, దీనిపైన సమగ్ర విచారణ మీరు ఏ విధంగా చేశారు, రిపోర్ట్ ఇవ్వండి అని సిబిఐని కూడా అడిగింది. రేపో ఎల్లుండో కేంద్ర ప్రభుత్వం, ఎన్టీఏ వారు, సిబిఐ కూడా కోర్టులో రిపోర్ట్ ఇవ్వటం జరుగుతుంది. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత గురువారం విచారణ ఉంటుంది. దీనిపైన ఒక అభిప్రాయాన్ని అయితే వెలుబుస్తారు. కానీ పూర్తి అభిప్రాయాన్ని ఇప్పుడే ఇది తెగే విషయం కాదు. తప్పు ఎక్కడ జరిగిందో, ఆ తప్పుకు ఎక్కడ మందేయాలో ఇవన్నీ కూడా సమగ్ర విచారణ జరగాలి. ఈలోపు విద్యార్థులకు అన్యాయం జరగకుండా జూలై మూడో వారంలో కౌన్సిలింగ్ మొదలైతే తప్పు జరగని రాష్ట్రాల్లో కౌన్సిలింగ్ను ప్రారంభించటం న్యాయం. supremecourt కూడా ఇదే ఆదేశాలు ఇస్తుందని మనం నమ్ముతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా రీనీట్ ఎగ్జామ్ అనేది జరగదు. ఒకవేళ జరిగితే మళ్ళీ రీనీట్ ఎగ్జామ్ పెట్టడానికి రెండు నెలలు టైం మినిమం ఇస్తారు. ఎగ్జామ్ జరిగిన తర్వాత మళ్ళీ ఒక ఫార్టీ ఫార్టీ డేస్ రిజల్ట్ రావడానికి జరుగు పడుతుంది, సమయం పడుతుంది. దాని తర్వాత కౌన్సిలింగ్ ప్రారంభించడానికి మరో రెండు నెలలు మూడు నెలలు సమయం పడుతుంది. ఇవంతా జరగడానికి రెండు వేల ఇరవై ఐదు జనవరి తర్వాతే అకాడమిక్ ఇయర్ మొదలవుతుంది. ఎంత భారీ నష్టం జరగాలో, విద్యార్థులకు ఎంత అన్యాయం జరగాలో ఒక అకాడమిక్ను పూర్తిగా కోల్పోవలసి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ జరగకూడదు. క్వాలిఫైడ్ విద్యార్థులు పదమూడు లక్షల పదహారు వేల మంది పైనే ఉన్నారు. వాళ్ళు ఎంబీబీఎస్లోనే కాదు, మా వాళ్ళు బీడిఎస్లోను, ఆయుర్వేదం, హోమియోలోను, వెటర్నరీలోను, బీఎస్సీ నర్సింగ్లోను, పారామెడికల్ కోర్సుల్లోనూ అవకాశాల కోసం వాళ్ళకు వచ్చిన మార్కుల ఆధారంగా మాకు ఈసారి మంచి మార్కులే వచ్చాయి, మేము జాయిన్ అయిపోదాము అని అనుకుంటుంటారు. రెండోసారి ఎగ్జామ్ రాయమంటే చాలామంది పిల్లలు కూడా మీరే రాసుకోండి అని తిరస్కరించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
పేరెంట్స్ మాట వినేవాళ్ళు కూడా చాలా తక్కువగా ఉంటారు. ఇవన్నీ కూడా చాలా చాలా సమస్యలు ఉంటాయి. ఇవన్నీ పరిగణలోకి తీసుకుని రీనీట్ ఎగ్జామ్ అనే మాట మర్చిపోండి. ఖచ్చితంగా అటువంటిది జరగదు. ఏదైనా జరిగితే కూడా నార్త్ ఇండియాలోనే రీనీట్ ఎగ్జామ్ కానీ దాని ప్రభావం ఉంటుంది, కానీ సౌత్ ఇండియా రాష్ట్రాల్లో అయితే ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఉండనే ఉండదు అని నేను ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ పిల్లలందరూ కూడా ధైర్యంగా ఉండండి, ఏమీ జరగదు, కౌన్సిలింగ్ ప్రారంభమవుతుంది అనే భరోసాను మాత్రం ప్రతి ఒక్కరికి ఇస్తూ, రాజకీయ పార్టీ నాయకులు విద్యార్థులను మోసం చేశారు, అన్ని పార్టీలు కూడా విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.